హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's world eighteen. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ వచ్చి చామదుంపల కూర. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి నేను ఈ రెసిపీతో ముందుకొచ్చాను. సో ముందు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తూ మాట్లాడుకుందామండి. చామదుంపల్ని మనం బాగా క్లీన్ చేయాలి, ఎందుకంటే బాగా మట్టి ఉంటుంది కదా. రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి దాన్ని కుక్కర్లో గనక మనం ఉడికించుకుంటే తొందరగా అయిపోతుంది ఈ కర్రీ. సో త్రీ విజిల్స్ అయితే రావాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం చిల్లులు పళ్ళెం అని ఉంటుంది కదా, దానిలో వేసేసేయాలి. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా అవుతుంది. దానిపైన ఆ తొక్కు అంతా కూడా తీసేసి సో ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడికించిన దాంట్లో దానికి తగినట్టు పచ్చిమిరపకాయలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దానిలో తన్ తిరగమాత గింజలన్నీ వన్ బై వన్ వేస్తూ ఉండాలండి. సో ఫస్ట్ అయితే శనగపప్పు వేసాము. శనగపప్పు తర్వాత మినపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేయాలి. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తిరగమాతని కొంచెం వేయించుకునే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఓ ఇంక నుంచి నా వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను వీడియోస్ అనేది చేయలేకపోయాను. సో ఇంక నుంచి నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. దీనిలోనే మనం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని దీనిలో క్లీన్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలండి. దానిలో కరివేపాకు వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఉడికించుకున్న చామదుంపలు కూడా ఉన్నాయి కదా, దానిలోనే మనం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాం కాబట్టి మొత్తం ఇలా కలుపుకోవాలి. చామదుంపల్లో కూడా మరీ మెత్తగా అనేది ఉడికించుకోకూడదండి. మెత్తగా అయితే కనుక తినడానికైతే మనకి బాగుండదు. సో ఈ విధంగా ఉడికించుకొని మనం గరిటెతో ఇట్లా నెమ్మది నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఉంటే చాలా బాగా వస్తుంది కూర. ఇలా ఉడికించిన దాంట్లోనే ఉప్పు కూడా దానిలోనే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇదైతే చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. ఒకసారి మనము కుక్కర్లో ఉడికించుకున్నాము అంటే కనుక ఒక్క పది నిమిషాల్లో ఈ కర్రీ అనేది అయిపోతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత దానికి తగినట్టు కూడా కారం కూడా వేసుకోవచ్చు. మీరు అనుకుని ఉంటారు పచ్చిమిరపకాయలు కూడా వేశారు కారంగా ఉంటుందేమో అని, కానీ కాదండి, కారం కూడా కొంచెం వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలు అయిన తర్వాత తీసి ఒకసారి కలిపేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే కనుక రైస్లోనే బాగుంటుంది. ఒక్కొక్కసారి రోటీలో తిన్నా కూడా బాగానే ఉంటుంది. నా చాయిస్ అయితే కనుక రైస్లోనే చాలా బాగుంటుంది. సో ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకోవాలి.
ఇప్పుడు తగినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం అయితే కనుక కలర్ కోసమే అండి. ఒకసారి మొత్తం కలిపేసేసుకోవాలి. కలుపుకొని రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోవాలండి. నిమ్మకాయ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీకి అయితే కూరని బట్టి మనం వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ నిమ్మకాయ జ్యూస్ అనేది యాడ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసేసి మన నిమ్మకాయ జ్యూస్ని దానిలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపి మనం దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాగే మరికొన్ని రెసిపీస్తో మేము ముందుకు వస్తాను. So please watch my channel. ఇంక నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. Thank you so much.